వచ్చిన వాళ్ళందరికీ thank you so much. Media వాళ్ళందరికీ thank you so much. ఈ ఫస్ట్ లుక్ ఏం వచ్చింది ఇప్పుడు నేను కూడా చూడలేదు. I don't think టీంలో ఎవరు కూడా చూడలేదు. మీతో మనం కూడా ఇప్పుడే స్టేజ్ పైన we watched it and very excited. అందరూ చెప్పినట్టే చాలా టైం అయింది, బట్ ఎనీవేస్ ఇప్పుడు we're ready to put it out and I would like to ask everybody's blessings. And last time నేను ఇంటరాక్షన్ చేసేటప్పుడు తెలుగు నేర్చుకొని నేనే డబ్ చేస్తానని చెప్పాను. అండ్ ఈ ఫిల్మ్లో త్రినాథరావు గారు అండ్ డైరెక్టర్ గారు అందరూ ఛాన్స్ ఇచ్చారు and I dub for myself. అది నాకు పర్సనల్గా it's a success for me. And D O P గారు రాలేదు, నన్ను బాగా షోడ్ మీ.
నిన్ను నిన్ను బాగా చూసుకున్నారా?
ఎక్కడ వస్తుంది వాయిస్? అక్కడ ఒక మైక్ ఉంది. Thanks to D O P గారు to have shown me so well, so beautifully. అంటే క్యారెక్టర్ బాగున్నా కూడా యాజ్ అ ఫీమేల్ యాక్ట్రెస్గా, హీరోయిన్గా చాలా మంచిగా చూపించడం చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అండ్ అలాగే నిఖిల్ గారు డైరెక్టర్ అండ్ త్రినాథరావు గారు, thank you so much.
Thank you.